మనకు APDSC final list 12th మామూలుగా రిలీజ్ చేయనున్నట్టు మనకి ఈరోజు మామూలు ఈనాడులో వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేటు. సో 12న మెగా డిఎస్సి తుది జాబితా, 15 తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల 12న విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలను అందించనున్నారు. విజయవాడలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల 15 తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మూడో విడతలో ధృవపత్రాల పరిశీలనలో సుమారు 30 మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. వీరి స్థానంలో కొత్తవారి ధృవపత్రాల పరిశీలనకు పిలిచి ప్రక్రియను పూర్తి చేస్తారు. తుది ఎంపికలో జాబితాను 12న రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. సో వెబ్సైట్లో పెడతారన్నట్టు మనకు తెలుస్తుంది. సో దయచేసి ఏ జిల్లా వైజ్గా ఆ జిల్లా వైజ్గా సెలక్షన్ లిస్ట్ అనేది మామూలుగా డిస్ప్లే చేస్తారని చెప్తున్నారు. బహుశా ఎవ్రీ డిస్టిక్ అంటే DO ఆఫీసులో కానీ కలెక్టరేట్లో కూడా ఉంచే అవకాశం ఉంటుంది. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. మొత్తం 16,340 టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వ ప్రకటన విడుదల చేయగా దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం ఒక్కొక్క పోస్టుకు ఒక్క అభ్యర్థిని మాత్రమే ధృవపత్రాల పరిశీలన పిలిచారు. కొన్ని రిజర్వేషన్లకు సంబంధించిన పోస్టులకు అభ్యర్థి లేకపోవడం, ఇతరత్ర కారణాలతో 700 వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు. సరే, ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్. 12th మనకు ఫైనల్ లిస్టు ఏపీడిఎస్సికి సంబంధించిన డిఎస్సి ఫైనల్ లిస్ట్ అనేది మామూలుగా వెబ్సైట్లో ఉంచనున్నట్టు మనకు తెలుస్తుంది. సరే, ఏదైనా మిత్రులందరికీ కూడా ఇప్పుడు ఆల్రెడీ 1:1కి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ మీకు ఎవరైతే 1:1లో ఉన్నారో మామూలుగా అన్నీ క్లియర్ అయిపోయాయో తప్పనిసరిగా ఆల్రెడీ మీకు ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. సో అందుకోసం మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరొకసారి ఏదైనా మనకు 12న మనకు ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది ఈ యొక్క వెబ్సైట్లో ఉంచుతున్నట్టు ఈ సమాచారం అనేది తెలుస్తుంది. So thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. 9949038638, 9949038638. Thank you అండి. Thank you very much. Kindly subscribe for our channel.